ఏండ్ల తరబడి రాజ్యాధికారానికి దూరమైన వికలాంగులకు రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో అవకాశం కల్పించాలని సూర్యాపేట జిల్లా చివెంల మండలం గుంకుల గ్రామంలో తింటూ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు రాజేష్ బృందం వినూత్న నిరసన మంత్రివర్గంలో అవకాశం కల్పించడంతో పాటు వికలాంగుల సంక్షేమానికి మూడు వేలు వేల కోట్లతో ప్రత్యేక బడ్జెట్ను ప్రవేశపెట్టాలని డిమాండ్ తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో వర్గంలో వికలాంగులకు అవకాశము కల్పించాలే తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో వర్గంలో వికలాంగులకు అవకాశము కల్పించాలే తెలంగాణ రాష్ట్ర మంత్రి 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 వర్గంలో వికలాంగులకు అవకాశము ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి అతి త్వరలోనే కేబినెట్ విస్తరణకు సంబంధించి మరి కొత్తగా మంత్రులు నియమించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటున్నారో ఆ మంత్రివర్గంలో డెబ్బై ఎనిమిది ఏళ్ల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమై తెలంగాణ రాష్ట్రంలో మరి ముప్పై లక్షల మంది దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి మా వికలాంగుల జాతికి జాతి బిడ్డలకు మరి మంత్రివర్గంలో అవకాశం కల్పించి మమ్మల్ని కూడా రాజ్యాధికారంలో భాగ్యస్వామ్యం చేయాలని చెప్పేసి ఈ రోజు భారత వికలాంగ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మట్టి తింటూ మేము మంత్రివర్గంలో మాకు స్థానం కల్పించాలని చెప్పేసి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి డెబ్బై ఐదు స్వతంత్ర భారతంలో అట్టడుగున ఉండి హక్కులు కాలరాయబడి సంక్షేమం కుట్టుబడినటువంటి సామాజిక వర్గం ఒక వికలాంగుల సామాజిక వర్గమే సకలాంగులు వికలాంగులు ఓట్లు వేయించుకొని ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన తర్వాత మరి మా ఎమ్మెల్యేలుగా ఎన్నికైన తర్వాత మా వికలాంగుల జాతి బిడ్డల సమస్యల మీద చట్టసభల్లో మాట్లాడకుండా మా సమస్యల గురించి చర్చించకుండా మా సంక్షేమాన్ని విస్మరిస్తున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం మేము పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు మాకు కూడా రాజకీయ రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఏండ్ల తరబడి నుంచి మేము పోరాటం చేస్తున్నాం మీరు కూడా ఏసీ ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ పెట్టింది తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో మాకు కనుక మెజార్టీ పార్లమెంట్ స్థానాలు వస్తే ఖచ్చితంగా తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి మీరే ఏసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు డెబ్బై ఐదు నుంచి కూడా ఈ దేశంలో సకలాంగుల పాలకుల చేత అణచివేయబడి అనగారణమైనటువంటి వర్గం దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి వర్గం వికలాంగుల వర్గమే కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగుల జనాభా ఉంది కాబట్టి మా యొక్క జనాభా గుర్తించి తక్షణమే రాష్ట్ర మంత్రివర్గంలో వికలాంగులకు అవకాశం కల్పించాలని చెప్పేసి ఈ రోజు భారత వికలాంగుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ రోజు మేము మట్టి దుంటూ నిరసన చెప్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా చెల్లగలగాలి వికలాంగులు కూడా రాజ్యాధికారం కోరుతున్నారు వాళ్ళ ఓట్లతో గద్దెనెక్కినటువంటి సకలాంగులమైన ప్రజాప్రతినిధులైనటువంటి మనం చట్టసభలలో వాళ్ళ సమస్యల గురించి మాట్లాడకపోవడంతోనే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మట్టి తింటూ నిరసన తెలిపేటటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వికలాంగుల జనాభా దమాషా ప్రకారం మంత్రివర్గంలో మాకు కూడా స్థానం కల్పించాలి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో నేటికి వికలాంగుల సంక్షేమ శాఖకు సంబంధించి మంత్రిని కూడా నియమించుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వికలాంగుల పట్ల వివక్షను ప్రదర్శిస్తుంది ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలోనే మాకంటూ ఒక ప్రత్యేక శాఖ ఉన్నది మాకంటూ ప్రత్యేక కమిషన్ ఉన్నది మాకంటూ ప్రత్యేక చైర్మన్ ఉన్నారు కానీ ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అడుగు మా వికలాంగుల సమాజాన్ని వివక్ష చూపుతున్నారు ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తాడు వికలాంగులు ఉచ్చ ప్రయాణ సౌకర్యం కల్పిస్తానని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పి మా వికలాంగుల మాత్రం ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తాడు స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగుల రిజర్వేషన్ కల్పిస్తా చెప్తాడు ఒక పక్క బీసీల రిజర్వేషన్ గురించి అసెంబ్లీలో మాట్లాడతారు కానీ మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి మా వికలాంగుల రిజర్వేషన్ గురించి అసెంబ్లీలో మాట్లాడకుండా మా వికలాంగుల సమాజాన్ని చిన్న చూపు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మీరు చేసినటువంటి తప్పులు కూడా సరిదిద్దుకునే అవకాశం వచ్చింది ఈ తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో మా వికలాంగల సమాజానికి అవకాశం కల్పిస్తే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ అని ఆనాడు కేసీఆర్ అన్నాడు కానీ వికలాంగులు కనుక మంత్రివర్గంలో అవకాశం కల్పిస్తే కొద్ది నెలల తెలంగాణగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దడంలో మా వికలాంగుల నాయకులు ముందుంటారు కాబట్టి ఖచ్చితంగా మంత్రివర్గంలో అవకాశం కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం మంత్రివర్గంలో మా వికలాంగులు కనుక అవకాశం కల్పించకుంటే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలను ఉద్ధృతి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం వికలాంగుల వికలాంగుల కల్పించాల తెలంగాణ రాష్ట్ర మంత్రి వికలాంగులకు అవకాశం వెంటనే కల్పించాల తెలంగాణ రాష్ట్ర మంత్రి వికలాంగులకు అవకాశం వెంటనే కల్పించాలే తెలంగాణ రాష్ట్ర